అందరికీ తెలిసిందే, మేము 6 రోజులు పీస్ఫుల్ ప్రొటెస్ట్ కంప్లీట్ చేసేసుకొని ఈరోజు ఏడో రోజు కూడా మా పీస్ఫుల్ ప్రొటెస్ట్ని కొనసాగిస్తున్నాము. అండ్ అందులో భాగంగా మా డిమాండ్స్ యొక్క మేము ఏం చేస్తే మా పీస్ఫుల్ ప్రొటెస్ట్ ఆపేస్తామో దానికి తగ్గట్టుగా మేము మా ప్రెస్ నోట్ని రిలీజ్ చేసాము నిన్ననే. అండ్ ఇందులో విధంగా ఈ ప్రెస్ నోట్లో ఉన్న విధంగా సీఎం కేసీఆర్ సార్ డైరెక్ట్గా మా క్యాంపస్ని విజిట్ చేయకపోయినా ప్రెస్ నోట్ రిలీజ్ చేసి, ప్రెస్ మీట్ పెట్టేసి, సార్ తన చేతుల మీద సైన్ పెట్టేసి ప్రతి మా డిమాండ్కి ఈ డిమాండ్ ఎంత లోపు అయిపోతుంది, ఈ డిమాండ్ ఎంత లోపు అయిపోతుంది, ప్రతి ఒక్కటి టైం బౌండ్తో మాకు ప్రెస్ నోట్ రిలీజ్ చేసి సార్ సైన్తో రిలీజ్ చేసేస్తే మేము పీస్ఫుల్ ప్రొటెస్ట్ ఆపేస్తాం. అండ్ దానికి తగ్గట్టుగానే మేము ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసాము.
అండ్ మనం చూసినట్టయితే మన ఆర్జీకేటీ అనేది RGUKT Act 18 of 2008 ప్రకారం నడుస్తూ ఉంది. దాన్ని మనం 2016లో అమెండ్మెంట్ చేసుకున్నాం. దాంట్లో ఉన్న డేటా ప్రకారమే మేమైతే ఏవి గొంతమ్మ కోరికలు అయితే కోరట్లేదు. మాకు ఏవైతే ప్రొవైడ్ చేస్తామని చెప్పారో ఆర్జీకేటీ యాక్ట్ ప్రకారం మేము వాటినే డిమాండ్ చేయదలుచుకున్నాం. అయితే మన ఆర్జీకేటీ యాక్ట్లో స్టాట్యుటరీ బాడీస్ అని కొన్ని ఉన్నాయి, స్టాట్యుటరీ పొజిషన్స్ ఉన్నాయి. అవేంటి? Chancellor, vice chancellor, finance officer, director and administrative officer, ఇవన్నీ ఉన్నాయి. సో మా క్యాంపస్, మా యూనివర్సిటీ అనేది ఈ యాక్ట్ మీద నడుస్తుంది కాబట్టి మేము ఈ పొజిషన్స్ అన్నింటినీ ఫిల్ చేయమని గవర్నమెంట్ని కోరుతా ఉన్నాం. అండ్ అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే 2016లో జరిగిన అమెండ్మెంట్లో మన గవర్నమెంట్ క్లియర్గా చెప్పింది, government is directly responsible in appointing chancellor. So ఛాన్సలర్ని appoint చేయాల్సిన బాధ్యత మన గవర్నమెంట్కు ఉంది. అండ్ అదేవిధంగా వైస్ ఛాన్సలర్ని అపాయింట్ చేసేటప్పుడు మనకు సెర్చ్ కమిటీ అనేది ఫామ్ చేయాల్సి ఉంటుంది. ఆ సెర్చ్ కమిటీలో nominee of the governing council, nominee of the University Grants Commission and nominee of the state government ఉంటారు. These three people will, అంటే ఈ ముగ్గురు మూడు పేర్లను సిఫార్సు చేస్తే దాంట్లో నుంచి బెస్ట్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. అయితే ఇంకో విషయం ఏంటంటే మనకు యూనివర్సిటీ అనేది గ్రాంట్స్ మీద నడుస్తుంది. ఆ గ్రాంట్స్ ఏంటంటే 311 grants and 312 grants. అయితే 311 గ్రాంట్స్ అనేవి grant in aid for salaries and 312 grants అనేవి grants, other grants. Other grants are for student welfare, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటెనెన్స్ కోసం అండ్ అకాడమిక్ డెవలప్మెంట్ కోసం అండ్ స్టూడెంట్ బేసిక్ కమ్యూనిటీస్ కోసం. అండ్ మనకైతే ఫైనాన్స్ ఆఫీసర్ అవసరం అయితే తప్పకుండా ఉంది ఈ సమయంలో మనకి. ఎందుకంటే 2018 వరకు మనకు 311 గ్రాంట్స్, 312 గ్రాంట్స్ రెండు వచ్చాయి. కాకపోతే 2019 నుంచి మనకు ఈ 312 గ్రాంట్స్ని ఆపేశారు. 311 గ్రాంట్స్ అంటే వేతనాలు మాత్రం వస్తున్నాయి, కాకపోతే స్టూడెంట్ డెవలప్మెంట్ కోసం మాత్రం ఏ బడ్జెట్ రావట్లేదు. అండ్ మనకు మొన్న చూసుకున్నట్టయితే వైస్ ఛాన్సలర్ అపాయింట్మెంట్ కోసం మనం ఎప్పటి నుంచో 2018లో జరిగిన స్ట్రైక్ అప్పటి నుంచి మనం ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నాం. అయితే అది ఇప్పటి వరకు జరిగింది అయితే లేదు. అండ్ మొన్న మంత్రి గారు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే మనం గనక వీసీని అపాయింట్ చేయాలంటే దానికి పెద్ద ప్రాసెస్ ఉందని చెప్పారు. ఆ పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదు. అదేంటో ఇప్పుడు మేము క్లియర్గా చెప్పబోతున్నాం. మనకి డైరెక్టర్ని అపాయింట్ చేశారు కదా, డైరెక్టర్ని కూడా ఊరికే అపాయింట్ చేయరు. అపాయింట్ చేయడానికి we need a search committee. Search కమిటీని ఫామ్ చేసిన తర్వాత ఆ సెర్చ్ కమిటీ సిఫార్సు చేసిన పేర్లలో the best will be selected. In the same way vice chancellor కోసం కూడా ఆ సెర్చ్ కమిటీని ఫామ్ చేయొచ్చు, ఇప్పుడు ఇమీడియట్ గా ఫామ్ చేయొచ్చు. ఆ ప్రాసెస్ ఒక 2 రోజులలో అయిపోతుంది. ఆ సెర్చ్ కమిటీని ఫామ్ చేసి మనకు వైస్ ఛాన్సలర్ ని అపాయింట్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మనకి ఇప్పుడు చూసుకుంటే 312 గ్రాంట్స్ రావట్లేదు కదా. 312 గ్రాంట్స్ రాకపోవడానికి కారణం బడ్జెట్ అలొకేషన్. సో ఇందు మూలంగా మేము రిక్వెస్ట్ చేయాల్సింది ఏంటంటే హరీష్ రావు ఆర్థిక మంత్రి, రాష్ట్ర ఆర్థిక మంత్రి అయినటువంటి హరీష్ రావును కూడా మేము వేడుకుంటున్నాం. సార్, మాకు బడ్జెట్ ఇవ్వట్లేదు, 312 గ్రాంట్స్ రావాల్సి ఉంది. సో స్టూడెంట్ ఎమ్యూనిటీస్ కోసం మీరు తప్పక ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా మేము ముందుగా చెప్పినట్టే ఇవైతే గొంతమ్మ కోరికలు అయితే అస్సలు కాదు. ఎందుకోసం అంటే మాకు ఏవైతే అడ్మిషన్ సమయంలో ఏవైతే ప్రొవైడ్ చేస్తామని చెప్పారో వాటినే మేము అడుగుతా ఉన్నాం. అండ్ ఈ ప్రెస్ నోట్లో చూసుకుంటే కనుక మనకు మేము కేటగరైజ్ చేసుకున్నాం, demands to the government and demands to the director. మనకు రీసెంట్గా డైరెక్టర్ గారిని అపాయింట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మేము అడగాల్సింది ఏంటంటే మనకు స్టాట్యుటరీ పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో chancellor, vice chancellor, director, administrative officer, finance officer, వాటన్నిటిని త్వర త్వరగా ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ యూనివర్సిటీ ఎలా రన్ అవుతుందని కూడా మేము గవర్నమెంట్ ను క్వశ్చన్ చేయదలుచుకున్నాం ఇప్పుడు. అంటే ఆ యాక్ట్ ఉంది, ఆ యాక్ట్ ను 2016లో అమెండ్ చేశారు, మీరే అమెండ్ చేశారు మీకు అనుగుణంగా. మరి ఇప్పుడు మాత్రం ఆ యాక్ట్ ప్రకారం ఎందుకు నడవట్లేదో మేము క్వశ్చన్ చేయదలుచుకున్నాం. And demands to the government వచ్చేసి ఛాన్సలర్ అండ్ ఫైనాన్స్ ఆఫీసర్ని ఇమీడియట్ ఎఫెక్ట్ తోటి అపాయింట్ చేయాల్సి ఉంటుంది. అండ్ రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ని విత్ ఇన్ ఏ వీక్ లోగా అపాయింట్ చేయాల్సి ఉంటుంది. అంటే మేము స్ట్రైక్ని కాల్ ఆఫ్ చేయడానికి మాకు కావాల్సిన ఏవైతే డిమాండ్స్ కావాలో అవి చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఛాన్సలర్ అండ్ ఫైనాన్స్ ఆఫీసర్ని ఇమీడియట్గా అపాయింట్ చేయాల్సి ఉంటుంది. అండ్ రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ని విత్ ఇన్ ఏ వీక్ లోగా అపాయింట్ చేయాల్సి ఉంటుంది. Or at least a search committee to be appointed immediately. Search కమిటీని అనౌన్స్ చేయాల్సి ఉంటుంది విత్ ఇమీడియట్ ఎఫెక్ట్. అండ్ మనకు 312 గ్రాంట్స్ ఏవైతే 2019 నుంచి ఆగిపోయాయో ఆ గ్రాంట్స్ ని రెజ్యూమ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ 8,000 మంది స్టూడెంట్స్ ని వాళ్ళ జీవితాలను మోసం చేస్తా అని ఇక్కడికి తీసుకొచ్చి బడ్జెట్ ఇవ్వకుండా ఉంటానైతే అది నమ్మే విషయం అయితే కాదు, అండ్ అది తగిన విషయం కూడా కాదు. సో మనకు 312 గ్రాంట్స్ తప్పకుండా ఇవ్వాల్సిందే. And demands to the honourable director. అయితే మేము ఇక్కడ మాకున్న 12 డిమాండ్స్ మేము ఇక్కడ క్లియర్ గా చెప్పదలుచుకున్నది ఒకటే. డే 1 నుంచి 14 జూన్ నుంచి మేము ఏదైతే పీస్ఫుల్ ప్రొటెస్ట్ ని స్టార్ట్ చేశామో అప్పటి నుంచి ఉన్న 12 డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ 12 డిమాండ్స్ చుట్టూరనే మేము తిరుగుతా ఉన్నాం. అంతేగాని కొత్తగా పెట్టినా అయితే ఏం లేవు. మనకు గ్రాంట్స్ రావట్లేదు కాబట్టి మన దగ్గర నుంచి కూడా డబ్బులు వసూలు చేయడం జరుగుతూ ఉంది ఫీజు. సో మనకు గ్రాంట్స్ కనుక వచ్చినట్టయితే 100% ఫీ రియంబర్స్మెంట్ ఉంటుంది. మేము ఆల్రెడీ చెప్పిన దాంట్లోనే we are including that again, we are remembering you, మాకు 100% ఫీ రియంబర్స్మెంట్ ఉండాలని. Demands to the honourable director వచ్చేసి మాకు దానిలో ఆ డిమాండ్స్ ఇచ్చే డైరెక్టర్కు ఇచ్చే డిమాండ్స్లలో మళ్ళీ రెండు కేటగిరీస్ చేసినాం. అంటే ఇమీడియట్ ఎఫెక్ట్ తోటి ఏవైతే చేయగలగవచ్చు అండ్ టైం బౌండ్ తోటి ఏవైతే ఉన్నాయో చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఇమీడియట్ ఎఫెక్ట్ తోటి చేయగలిగేటి ఏంటి అంటే issuing tenders for laptops, uniforms, sports wear, మనకి ఇచ్చే బెడ్షీట్స్ అవన్నీ ఉన్నాయి కదా. ఇంతకుముందు ఏవైతే డిస్ట్రిబ్యూట్ చేశారో సేమ్ అవే మళ్ళీ రెజ్యూమ్ చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా issuing tenders for electrical network and plumbing and sports procurement. And third one వచ్చేసి additional titles in the library and 24/7 library, మాకు ఇవి కావాలి. And maintenance of mess infrastructure, mess infrastructure కూడా ప్రాపర్గా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అది ఎవరో వస్తున్నారని క్లీన్ చేయడం కాకుండా అది ఎప్పటికీ అదే విధంగా మెయింటైన్ అయ్యేటట్టు, క్లీన్ ఉండేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత డైరెక్టర్ సార్ గారిది. And tenders for canteens, shopping complex, xerox shops and food courts, ఇవన్నిటికీ టెండర్స్ వేయాల్సిన బాధ్యత కూడా డైరెక్టర్ సార్ గారిదే. అండ్ ఈ మోనోపాలీని తీసేయాల్సి ఉంటుంది. అంటే వాళ్ళు చెప్పినట్టు కాదు, మా పేరెంట్స్, మేము వచ్చింది గ్రామీణ ప్రాంతాల నుంచే, అండ్ మా పేరెంట్స్ ఏం చేసే ప్రతి ఒక్క రూపాయిని మేము మంచిగా ఖర్చు పెట్టదలుచుకుంటాం. సో మోనోపాలీ అనుకున్నట్టయితే వాళ్ళు చెప్పిందే వేదం అవుతుంది. కాబట్టి మాకు మా డబ్బులు సక్రమంగా వినియోగించుకునేటట్టు, మా బేసిక్స్ నీడ్స్ని కొనుగోలు చేసేటట్టు we need some shopping complex and we need xerox shops and canteens etcetera. And time bound వచ్చేసి ఏమేమి డిమాండ్స్ ఉన్నాయంటే, going back to ICT based education, it takes some time, we know. And renovation of PUC dorms and hostel. Okay, renovation కి టైం తీసుకుంటుంది, but we have to show an alternative for this at this particular moment. And recruitment of faculty, professors and associate professors ని రిక్రూట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. మనం చూసినట్టయితే నాకే ఇచ్చింది మనకు నాక్ రిపోర్ట్లో ఫస్ట్ స్టేట్మెంట్ ఏంటంటే ఏవైతే స్టాట్యుటరీ పొజిషన్స్ ఉన్నాయో వాటన్నిటిని మీరు ఫిల్ చేయాలి. అదేవిధంగా మీ ఫ్యాకల్టీ అంటే 170 మంది ఉండాల్సిన చోట 17 మంది మాత్రమే ఉన్నారు రెగ్యులర్ ఫ్యాకల్టీ. సో వాళ్ళని రిక్రూట్ చేసుకుంటే కనుక ఫ్యాకల్టీ స్టూడెంట్ రేషియో మెరుగుపడుతుందని మా ఉద్దేశం. అండ్ 2018 నుంచి స్ట్రెంత్ పెరిగిన విషయం మనకు తెలిసిందే కదా, 1000 నుంచి 1500కు. సో ఆ స్ట్రెంత్ ప్రకారం కూడా ఫ్యాకల్టీ ఉంటే బాగుంటుంది. And recruitment of PEDs, PETs and coaches for all sport. మనం ప్రస్తుతం సినారియో చూసుకుంటే 8,000 మంది విద్యార్థులకు ఇద్దరు మాత్రమే పీఈటీస్ ఉన్నారు. అండ్ గర్ల్స్ స్టూడెంట్స్ అయితే అసలు గ్రౌండ్ పోవడమే బంద్ చేసినారు. సో వాళ్ళ కోసం మనకు లేడీ పీఈటీస్ కావాలి and coaches for all sports are needed. And lastly collaboration with universities, with other universities. ఎందుకోసం ఇన్ అకాడమిక్స్ పరంగా చూసుకున్నా కానీ అండ్ ప్లేస్మెంట్స్ పరంగా అండ్ టెక్నో కల్చరల్ యాక్టివిటీస్ ప్రకారం చూసుకుంటే we have to get collaborated with other institutes. అంటే మేము కూడా మా విద్యార్థులకు కూడా పోటీ ప్రపంచంలో ఎలా బతకాలని తెలుసుకోవాలి ఉంటుంది కాబట్టి కాంపిటేటివ్ వరల్డ్కి ఇంట్రడ్యూస్ చేస్తూ we have to get collaborated with other institutions. And lastly we have a small message to the government.
We the students of RGUKT, అయితే ఇక్కడ చూడాల్సింది ఏంటంటే, we demand resolving problems under category 1 with immediate effect and written assurance stating that the demands under category 2 will be resolved in a certain time bound. Duly signed with a clause stating protest can be continued if the time bounded demands are not met. అంటే డిమాండ్స్ కనుక మీట్ కాలేకపోతే we have that right to protest again. మేము ఈ విధంగా తెలియజేయదలుచుకున్నాం. అంటే ఏదైతే అష్యూరెన్స్ మీరు ఇస్తారో దాంట్లో క్లియర్గా రాసి ఉంటుంది అన్నట్టు. ఈ డిమాండ్స్ కనుక మీట్ కాకపోతే, ఈ డిమాండ్స్ కనుక సాటిస్ఫై చేయలేకపోతే we can start protest again. And here the message to the government goes. We the students of RGUKT Basar have immense confidence in the government of Telangana, requesting Honorable Chief Minister Sri Kalvakuntla Chandrasekhar Rao garu and our mother-like Education Minister Srimati Sabita Indra Reddy Madam garu. Please visit us in person to give assurance in a written format. We wholeheartedly want to share all of our problems with our government. We have the patience to wait peacefully for our Honorable Chief Minister Sri Kalvakuntla Chandrasekhar Rao garu and the respected Education Minister Srimati Sabita Indra Reddy garu. Respected government, please consider RGUKT Basar. That's all from our side. Thank you.